ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ఆగస్టు మొదటి పక్షమైనటువంటి ఒకటి నుంచి పదహారు రోజు మొదటి పక్షంలో అంతర్భాగంగా ముందుగా రాసులలో ఏ రాశిలో ఏ గ్రహం ఉందో తెలుసుకుందాం. శని భగవంతుడు వచ్చేసి రేవతిలో ఇక్కడ మనకు మీనరాశి సంచారం చేస్తున్నారు. అలాగే కుంభరాశిలో రాహు, కేతు వచ్చేసి సింహరాశి, అలాగే మిథున రాశిలో వచ్చేసి బృహస్పతి, శుక్రుడు కూడా అక్కడే పనిచేస్తున్నారు ఉన్నారు. రవి బుధులు వచ్చేసి పక్షం మొత్తం కనుక కర్కాటక రాశిలో ఉంటారు. కేతువు కుజులు వచ్చేసి సింహరాశి సంచారం చేస్తారు. ఇది గోచారం. చంద్రుడు రెండున్నర రోజుకు ఒకసారి రాశి మారుతూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి మన జాతకం, మన యొక్క సంస్థలో మనకు ఈ యొక్క ఆయుర్వేదం ఆయుర్వేద సమస్యలకు సంబంధించిన వారికి కన్సల్టేషన్ పౌడరు వాళ్ళు కూడా మన సంస్థలో పరిచయం కాబోతున్నారు. నెక్స్ట్ వచ్చేసి సంగీతానికి, అస్ట్రాలజీకి, అలాగే యోగాకి ఉన్న సంబంధాన్ని మనం పరిచయం చేయడం జరుగుతుంది. దానిపైన మీకు ముందు చెప్పిన విధానంలో ఈ యొక్క విజ్ఞాన భైరవ తంత్రం అనే బుక్ దొరుకుతుంది మార్కెట్లో. ఎవరైనా కన్సల్ట్ అయితే వాళ్ళకి నేను లింక్ పంపించగలను. అందులో చూస్తే మీకు నేను చెప్పేది ఎంతవరకు నిజం అనేది కరెక్ట్గా తెలుస్తుంది. విజ్ఞాన భైరవ తంత్రం అనే బుక్. ఓకే, నెక్స్ట్ MEENA RASI మీనలగ్నం తీసుకున్నట్లయితే MEENA RASI మీనలగ్నం వారికి మీ రాశి దశమాధిపతి అయినటువంటి బృహస్పతి మీకు షష్టమ లాభాధిపతి అయినటువంటి షష్టమ అష్టమాధిపతి అయినటువంటి శుక్రునితో కలిసి చతుర్థంలో ఉన్నారు. ఈయన మీ యొక్క దశమ స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి ఉద్యోగంలో ఏ ప్రాబ్లం లేదు. కాకపోతే శత్రు రుణ రోగ స్థానం అధిపతి అయినటువంటి ఈ యొక్క అష్టమాధిపతి అయినటువంటి ఈ యొక్క ఈ శుక్రుడు వచ్చేసి బృహస్పతితో కలిసి ఉన్నారు కాబట్టి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. స్త్రీ సంబంధమైనటువంటి విషయాలలో మనోవ్యాకులత ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఫిఫ్త్ హౌస్లో బుధాదిత్యం కూడా పెద్దగా యోగించదు. కొంచెం అటు ఇటు బ్యాలెన్సింగ్ స్టేజ్ తెచ్చుకోలేక ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి, అలాగే ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంది కాబట్టి నిద్రాభంగాలు, రాహు వ్యయంలో ఉన్నారు కాబట్టి ఎక్కువ ప్రయాణాలలో అలసట, ఏదో అలసిపోయినట్లు, ఏదో తరుముతున్నట్లు, పీడకలు రావటం, వాటి నుంచి అంటే మనం ఏది ఆలోచిస్తే అదే వస్తుంది అంటాం. ఆలోచనలు ఇలాంటి పీరియడ్లలో ఎక్కువ మనకు కలుగుతూ ఉంటాయి కాబట్టి దాన్నే మనం గ్రహస్థితి అంటాం. మనం ఏ ఏదైనా ఇది ఆలోచించాలని ఫిక్స్డ్గా మనం అనుకున్నది అది జరగదు. మనం అనకుండా అనుకోకుండా జరిగేదే సృష్టి.
ఈరోజు వాళ్ళు తినాలి అని అన్నీ వడ్డించుకుంటాం, కానీ ఏమవుతుంది, ఏది తినలే, ఏ ఫ్రెండ్ ఇంటికో వెళ్తాం, అక్కడ ఏదో తినాల్సి వస్తుంది. అలాగే మనం పాజిటివ్గా ఆలోచించుకోవాలి, మనం చేయాలనుకుంటాం. అలాంటి వాటిని మార్చేవాళ్ళే ఈ నవగ్రహాలు. మరి రాహువు, మీరు కోరి కోరి నిద్ర పట్టగద్దు, నాకు నాకు ప్రయాణాల్లో అలసట ఉండాలి, యాక్సిడెంట్లు అవ్వాలని కోరుకోరు కదా. కానీ అవి ఇచ్చేవాడు రాహు. దానికి సపోర్ట్ చేసే గ్రహం ఏంటి? శని. ఎందుకు ఒకరికొకరు ద్వితీయ ద్విద్వాదశాలలు కాదు, ద్వితీయంలో ఉన్నారు. వ్యయంలో శని ఉన్నాడు రాహువుకు, రాహువుకు ద్వితీయంలో, శనికి ద్వితీయ వ్యయంలో ఉన్నాడు. ఇద్దరు వ్యయస్థానాల్లో ఉన్నారు ఒక్కరికొకరు. నెక్స్ట్ వచ్చేసి మీకు చతుర్థంలో వచ్చేసి శుక్రుడు యోగిస్తాడు. సిబ్లింగ్స్ ద్వారా వచ్చే ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి. వారి ఆదరణ మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. కష్టాలన్నిటివి స్త్రీమూర్తుల వల్ల, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్లో స్త్రీమూర్తుల వల్ల వస్తుంది. తద్మూలకంగా ఇంకా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ఆ మానసిక స్థితిని కూడా మనం కొంచెం డైవర్ట్ చేసుకోగలిగితే ఇంకా ముందడుగు పడుతుంది. పూజలు, పునస్కారాలు, తీర్థయాత్రలు చేయటం, ఎటైనా పర్యటన ప్లేసెస్కి వెళ్ళటం, ఇవన్నీ జరగడం మూలంగా కొంత ఆనందం కలుగుతుంది. ఏనాటి శని ప్రభావం తీవ్రంగా ఉంది. ఏనాటి శని మీకు మొదటిసారి అయితే ఎక్స్పీరియన్స్ ఎక్కువగా ఇస్తుంది. అంటే కష్టాలు ఎక్కువగా ఉంటాయి, ఎక్స్పోజ్ అవుతాయి. ఆ ఎక్స్పీరియన్స్ సెకండ్ టైం ఏనాటి శని వచ్చినప్పుడు దాని నుంచి బయటపడడానికి కష్టే ఫలి, కష్టపడుతూ ఉంటాము, పైకి వస్తూ ఉంటాము. మూడోసారి ఏనాటి శని వచ్చిందనుకోండి, అప్పుడు మనిషి చనిపోవడమో మరణ సంబంధమైనటువంటి ఈతి బాధలో ఏదో ఒకటి వేధిస్తుంది. అది అష్టమ శని కావచ్చు, అర్ధాష్టమ శని కావచ్చు, ఏళ్ళనాటి శని కావచ్చు, మూడు త్రీ టైమ్స్ వస్తాయి. పైపెచ్చి మరలా శని దశలు, అంతర్దశలు, విదశలు, అసలు శని రోజులు లేనిదేంటి, హోరలు, రాహుకాలాలు, శని హోర ఏంటి, అలాగే మన లగ్ లగ్నాంతాలు, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఆయన ప్రమేయం లేనిది ఏది లేదు. నవగ్రహ ప్రమేయం లేనిది ఒక్కరోజు కూడా మనకు ఒక క్షణం కూడా గడవదు. కాబట్టి ఈయనకు మనం ఎక్కువ అన్ని గ్రహాల కంటే ఎక్కువ మనల్ని ప్రభావితం చేసేవాడు, కరుణించేవాడు శని. కాబట్టి ఆయనకు సంబంధించినటువంటి దైవం వెంకటేశ్వర స్వామి, ఈశ్వర అభిషేకాలు, ఆంజనేయ స్వామి ప్రదక్షిణలు. కాబట్టి ఇవి చేసుకుంటూ చక్కగా మిమ్మల్ని మీరు ముందుకు నడపటానికి ఒకసారి బృహస్పతి ఆరాధన చేసుకోండి, దత్తదీక్ష తీసుకోండి. అలాగే ఈ యొక్క గాణగాపురం క్షేత్రాన్ని దర్శించిన యొక్క చతుర్థంలో ఉన్నటువంటి ఈ యొక్క శుక్రునితో కలిసి ఉన్నటువంటి బృహస్పతి శాంతికి చాలా వరకు ముందడుగు పడే అవకాశాలు ఉన్నాయి. స్వస్తి.